జయ శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. బ్రహ్మ రాత రాస్తాడు. ఎవరికి ఎంతకాలం అనేది ఇది నిజమేనా వాస్తవమా అనేది. మా ఆయుష్ అనేది వారి వారి కర్మలను అనుసరించి ఉంటుంది అని మన పతంజలి మహాసూత్రాల్లో యోగ సూత్రాలు తెలుస్తుంది. కర్మానుసారం సంభవించేటివి జీవితకాలం కానీ, ఆనందం కానీ, సుఖం కానీ, సంతోషం కానీ, ధనం కానీ, మన యొక్క గొప్పతనం కానీ, పేరు ప్రతిష్టలు కానీ ఇవన్నీ కూడా కర్మానుసారమే సంభవిస్తాయి. అయితే జీవించాము, ఎలా జీవించాము అనే దాని గురించి నీకు ఒక కన్న కథ చెప్తాను. ఏమంటే, ఒక రాజు ఆ రాజ్యాన్ని సుఖ సుభిక్షంగా పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యం అంతా కూడా చాలా సుభిక్షమైంది. అందరినీ ఎటువంటి కష్టాలు లేకుండా, బాధలు లేకుండా చూసుకుంటూ, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏదన్నా ఎక్కడన్నా ఇబ్బంది ఏర్పడితే ఖజానాలో ఉన్న డబ్బులు కూడా తీసి వాళ్ళకి అన్నీ మేలు చేస్తూ ఉంటాడు. ఇలా ఆ రాజు మంచి పేరు తెచ్చుకు. అయితే ఆ రాజుకి ఒక కలలో భగవంతుడు కనబడ్డాడు. కనబడి ఎంతకాలం జీవించగలవు, దీనికి సరైనటువంటి జవాబు చెప్పు అన్నాడు. ఆయనకి అర్థం కాలేదు. వెంటనే భగవంతుడు మాయమైపోయాడు. ఎంతకాలం జీవించు అంటే మన చేతుల్లో ఏముంది జీవించడం అని సభ సభ ఏర్పాటు చేశాడు. పండితులు అందరూ వచ్చి కూర్చున్నారు. అందులో ఒక అవ్వాత, ఒక తాత, తాత మనవడు మన వినోద్ వినోద్ కూడా వచ్చాడు ఆ సభకి. ఇదే చర్చ బాగుంది ఇందామని వచ్చాడు ఆ పెద్ద ఆయన. వచ్చాడు, కూర్చున్నాడు. కూర్చున్నాగానే రాజు ఇదే ప్రశ్న, భగవంతుడు ఏ ప్రశ్న అడిగాడో అది అడిగాడు. కొంతమంది అది ఆయుష్ అనేది భగవంతుడు నిర్ణయించాము కదా ప్రభు, లేకుంటే మనం ఆరోగ్యంగా ఈ ఆహారంలో ఆ ఆహారం తింటే ఎంతకాలం జీవిస్తాం ఒకరు, ఇంకొకరు ఈ మందులు ఆ మందులు తాగుతుంటే ఇంకొంతకాలం జీవిస్తాం, ఒకరు ధ్యానం తపస్సు చేస్తే ఇంకొంతకాలం జీవిస్తాం, ఇలా అనేక విధాలుగా చెప్పారు. అయితే దాన్ని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు రాజు. కానీ భగవంతుడు ఒప్పుకోలేదు. అయ్యా ఇది సరికాదు మీరు చెప్పిందంతా కూడా, ఇంకేదో ఉంది చెప్పండి అన్నాడు. ఇంకేం చెప్పేది, మీరు ఎలా ఎంతకాలం ఎలా జీవించాలి, ఎంతకాలం జీవించాలంటే ఏం జీవించాలి అని ఆలోచించు అందరూ ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఈ మనవడు వినోదుడు ఏం చేశాడంటే, మహారాజా నేను చెప్తానన్నాడు. చెప్పు అన్నాడు. జీవించడము అంటే భగవంతుడికి ప్రీతికరంగా, దైవానికి ఇష్టంగా, అంటే ధర్మాన్ని, సత్యాన్ని, నీతిని, న్యాయాన్ని అన్నిటిని ఆచరిస్తూ ఒక్కరోజు జీవిస్తాను నేను అన్నాడు. ఒక్కరోజు జీవిస్తావు అంతేనా? ఒక్కరోజు కూడా ఎక్కువే నాకు.
ఎందుకంటే ఇన్ని లిస్టులు ఆయన దగ్గర ఉంది, ఇంత పెద్ద పట్టి చిట్టి ఉంది ఆయన దగ్గర. ఏమి ధర్మము, సత్యము, న్యాయము, నీతి, నిజాయితీ, సద్గుణాలు, దయ, జాలి, కరుణ, ప్రేమ, ఇవన్నీ అలవర్చుకొని జీవించాలంటే ఎంతకాలం ఎవరు జీవిస్తారు? ఎక్కువ కాలం ఎవరు ఆచరించలేరు. కానీ నేను మా గురువు గారి దగ్గర విన్నాను కనుక ఒక్కరోజు పూర్తిగా ఆచరించాను నేను, అందుకని ఒక్కరోజు జీవించానని చెప్పాడు. ఓహో, జీవించడం అంటే ఇదా? అంటే మనిషి మనిషిగా అందరికీ సహాయపడుతూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా బాధ పెట్టకుండా మాట్లాడి చేయాలి. ఇవన్నీ అను అనుసరించాలంటే ఈ గుణాలన్నీ కావాలి. దయ, జాలి, కరుణ, ప్రేమ, విశ్వాసం, నమ్మకం, సత్యం అనుసరించడం, ధర్మాన్ని అనుసరించడం, ఇన్ని గుణాలు కలిగి ఒకరోజు జీవిస్తే ఎన్ని రోజులు జీవిస్తే అన్ని రోజులు జీవించినట్లు అని అర్థమైంది రాజుకి. అప్పుడు ఓ ఆయనకి వెలిగింది బాగా. చిన్న కుర్రోడైనా ఎలా చెప్పావు అన్నాడు. నాకు మా గురువుగారు చెప్పారు లేరు. ఎవరు మీ గురువుగారు? మా తాతమ్మ నేను ఇద్దరు వెళ్తూ ఉంటాం మా గురువుగారి దగ్గర అప్పుడు వినడానికి. ఎవరు ఆ గురువు? అయ్యా అని పేరు సత్యనిష్ఠుడు అని అక్కడ మన ఆశ్రమం ఒకటి ఉంది చాలా దూరంలో అరణ్య ప్రాంతాల్లో అని అన్నాడు. అయితే అటువంటి గురువు నేను చూడాలి అన్నాడు. సరే మా మేము వాళ్ళకి ఆ మనవడికి మంచి బహుమానాలు ఇచ్చి పంపించేస్తాను. ఎలా జీవించాలో చాలా అద్భుతంగా చెప్పాడు మనవడు. వీడికి ఇంత చిన్న వయసులో ఎంత జ్ఞానం వచ్చిందంటే వీడు పెద్దవాడైతే మంచి ఇంకా జ్ఞానవంతుడు అవుతాడు అని చెప్పి సంతోషించాడు రాజు. అంటే జీవించడం అంటే వందేళ్ళు జీవించి అనేక మలినాలు లోపల కోడిని అనేక విధాలైన విషయాలు నింపుకొని దుర్బుద్ధి, దుష్టబుద్ధి, మోసము, కుట్ర, కుతంత్రం, ఇంక చెప్పాలంటే ఏముంది, అటువంటి వర్గాలు అవి ఇవి పంచక్లేశాలు, ఈ పంచ మన యొక్క ఉన్నటువంటి మనసు చిత్తానికి ఉన్నటువంటి వృత్తి వృత్తులు, వ్యాపారాలు, చిత్త వృత్తులు, ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రమాణి, ఇవంతా కూడా ఇవి ఇవన్నీ కూడా విపర్య వికల్ప నిద్రా స్మృతి, ఇవన్నీ వదిలిపెట్టి జీవించే వాళ్ళు ఎవరు? ఒక యోగులు మాత్రమే. వాళ్ళ యొక్క యోగి అనేవాడు ఇవన్నిటిని దగ్గరికి రానిడు. ఈ కుర్రాడు గురువు దగ్గర నేర్చుకొని ఒకే రోజులో దీన్ని ఆచరించాడు. ఒక రోజు మాత్రమే ఆచరించాడు, మళ్ళీ కాలేకపోయాడు, మళ్ళీ ఉండలేకపోయాడు. అది గ్రహించిన రాజు చాలా ఆనందించి మెల్లిగా భగవంతుడికి ధ్యానించాడు. భగవంతుడు ఆ సందేశం అందించాడు. భగవంతుడు కూడా అయితే నీ దేశంలో జ్ఞానవంతులు ఉండారు, నీ దేశంలో జ్ఞానవంతులు ఉండారా లేరా అని నేను నీకు పరీక్ష పెట్టాను భగవంతుడు అన్నాడు. ఓం నమో నారాయణ.
జ్ఞానం శరణం గచ్చామి. జ్ఞానం కాపాడుతుంది, జ్ఞానం రక్షిస్తుంది, జ్ఞానం ఆనందం పెడుతుంది, జ్ఞానం మనకు వినోదాన్ని ఇస్తుంది, జ్ఞానం మనకు అన్నీ ఇచ్చేది అన్నీ అవే. ఏ నాట్యం, ఏ నృత్యం, ఏ గానం, ఏ సాహిత్యం, ఏ సంగీతం, ఇవన్నీ కూడా దైవాంశానికి దైవాంశం నుండి వచ్చినవి. ఇవన్నిటితో ఆనందించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సంగన్మంగ సన్మంగళాని. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.